జనరల్గా మనము డబ్బున్న వాడికి లేని వాడికి మనం చిన్న కంపారిజన్ ఒక spiritual తోటి కంపేర్ చేసుకుంటే ఎట్లుంటుందంటే, దేవుణ్ణి శివుని ఎగ్జాంపుల్ శివుని తీసుకోండి. శివుణ్ణి శివం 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 అంటారు. అంటే బ్రతుకునిచ్చేవాడిని, బ్రతకనిచ్చేవాడిని దేవుణ్ణి శివం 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 అంటారు. అదే ప్రాణం పోయిన మనిషిని శవం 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 అంటారు. నీ దగ్గర డబ్బుంటే నువ్వు శివం శివం శివం, నీ దగ్గర డబ్బు లేకపోతే నువ్వు శవం శవం శవం. అదే భగవంతుని హర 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 అంటారు. అంటే డబ్బున్నవాడు హర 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 అన్నమాట. డబ్బు లేకపోతే నువ్వు పోరా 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 అన్నమాట. అలాగే నారాయణుణ్ణి, భగవంతుణ్ణి నారాయణ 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 అని కొలుస్తాం, పిలుస్తాం, ప్రార్థిస్తాం. అంటే భగవంతుడు అంత గొప్పవాడు అన్నమాట. అంటే డబ్బున్నవాడు కూడా అంత గొప్పవాడు. అదే నీ దగ్గర డబ్బు లేకపోతే పారేరా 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 అన్నట్టుగా ఉంటుంది. మనం ఇందాక చెప్పుకున్నాం కదా శివం శవం అని. ప్రాణం ఉంటే శివం, ప్రాణం లేకపోతే శవం. నీ దగ్గర డబ్బు ఉంటే శివం, నీ దగ్గర డబ్బు లేకపోతే నువ్వు శవం. అట్లా ప్రాణం లేని శవాన్ని ఏం చేస్తారు? దేహాన్ని పారేస్తారు. అందుకనే డబ్బుంటే నువ్వు నారాయణ నారాయణ నారాయణ, డబ్బు లేకపోతే నిన్ను పారేరా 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 అన్న స్థితిలో.